Happy Diwali!
Hello everyone, అందరికీ హ్యాపీ దీపావళి. ఈరోజు vlog ఏంటంటే దీపావళి రోజు ఏమేం చేశాను అన్నది వీడియోలో షేర్ చేస్తున్నాను. కొత్తింటికి వచ్చిన తర్వాత నాకు హెయిర్ ఫాల్ అయితే బాగా అవుతుంది. ఇక్కడ మొత్తం బోర్ వాటరే కదా, మంజీరా వాటర్ ఇంకా రావట్లేదు ఇటు సైడు. సో బాగా హెయిర్ ఫాల్ అయిపోతుందని చెప్పి నేనైతే ఇక్కడ ఆల్ప్స్ గుడ్నెస్ది రోజ్మెరీ వాటర్ ఉంటుంది కదా, ఆ స్ప్రే అయితే యూజ్ చేస్తున్నాను. ఈ స్ప్రేని నేను ఇంతకుముందు యూజ్ చేసేదాన్ని, ఒక టూ త్రీ మంత్స్ అవుతుందేమో యూజ్ చేయక. పని హడావుడిలో పడి నేనైతే హెయిర్ కేర్ ఏం చేయట్లేదు. హెయిర్ కూడా బాగా డ్యామేజ్ అయిపోయింది. సో ఇప్పుడైతే కొంచెం కేర్ తీసుకుందామని ఇలా స్ప్రేని అయితే యూజ్ చేస్తున్నాను. ఈ స్ప్రేని మనం వెట్ హెయిర్ మీద యూజ్ చేసుకోవచ్చు, మంచి రిజల్ట్స్ ఉంటాయి. హెయిర్ ఫాల్ తగ్గుతుంది, అలానే హెయిర్ కూడా రీగ్రోత్ అవుతుంది. నాకు చాలా బాగా యూజ్ అయింది, అందుకే మీతో కూడా షేర్ చేస్తున్నాను. నేను ఈ పైన చూసి ఎందుకు అప్లై చేస్తున్నానంటే పైన మిర్రర్ ఉందన్నమాట. నేను మిర్రర్లో చూస్తూ ఇలా హెయిర్కి అంతా కూడా అప్లై చేస్తున్నాను. జుట్టు మొత్తం ఆరిపోయిన తర్వాత మనమైతే మామూలుగా జడ అయితే వేసేసుకోవచ్చు. దీపాలు అయితే నైటే నానబెట్టాను, ఇంకా మార్నింగ్ వాటర్లోంచి తీసేసి ఇలా డ్రై అవ్వడానికి పెట్టేశాను. ఇంకా మార్నింగ్ టిఫిన్స్లోకి అయితే నేను ఇక్కడ సేమియా ఉప్మా చేసేసాను. అలానే ఇక్కడ పసుపు అయితే మిక్స్ చేసి పెట్టాను బూడిద గుమ్మడికాయకి రాయడానికి. చూసారు కదా, ఇలా బూడిద గుమ్మడికాయని శుభ్రంగా వాష్ చేసేసి పక్కన పెడుతున్నాను. అలానే దిష్టికి కూడా గుమ్మడికాయకి తీసుకొచ్చాము, దీన్ని కూడా శుభ్రంగా కడిగేసి పక్కనైతే పెడుతున్నాను. ఈ గుమ్మడికాయని కట్టి జస్ట్ మేము ఇంట్లోకి వచ్చినప్పుడే కట్టాము, ఇంకా వన్ మంత్ కూడా అవ్వలేదు. గుమ్మడికాయ అనేది కుళ్ళిపోయింది, బాగా దిష్టి ఉందని చెప్పి ఇంకా గుమ్మడికాయనైతే ఈ ఈ అమావాస్యకి చేంజ్ చేస్తే మంచిదంటారని చెప్పి గుమ్మడికాయని తీసుకొచ్చేమో. ఇంకా ఈరోజు కట్టేస్తాము పూజ అయిపోయిన తర్వాత. ఈ గుమ్మడికాయ ఉంది కదా, ఇదైతే కొంచెం దిష్టి తీసి కొట్టేస్తాము. బూడిద గుమ్మడికాయ ఏమో పైన కడతాము. ఇలా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెడతానన్నమాట. ఇలా చేయడం వల్ల మనకి ఏదన్నా ఇంటికి ఏదన్నా నరదిష్టి ఉన్నా లేకపోతే నెగిటివ్ ఎనర్జీ ఏదన్నా ఉన్నా కానీ పోతుందన్నమాట. మనకి ఎక్కువ దిష్టి అనేది ఉంటుంది కదా, అది పోతుంది ఇలా చేయడం వలన. అలానే అమావాస్య రోజు నాడు ఇలా చేస్తే చాలా మంచిదంట, ఏదన్నా ఉన్నా కానీ పోతుందని చెప్పి అంటుంటారు. సో మేము కూడా ఈసారి ఇలా చేస్తున్నాము. ఇలా చక్కగా పసుపు కుంకుమ రాసేసి ఇలా బొట్లు ఈ విధంగా పెట్టేసి పక్కన పెడతాను. ఇప్పుడు బూడిద గుమ్మడికాయ కూడా ఇలా ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్కలా పెడతారు కదా బొట్లు కూడా. సో మా సైడ్ అయితే ఇలా పెడతాము. అదే వీడియోని అయితే షేర్ చేస్తున్నాను.
నాకు ఈ వీడియో క్లిప్స్ అవన్నీ కూడా మనీ అయితే తీస్తున్నాడు. మనీ ఇంట్లో ఉంటే చాలా హెల్ప్ చేస్తాడు. ఇలా బొట్లు అవి పెట్టేసుకున్న తర్వాత ఒక పక్కకైతే పెట్టేసుకుంటున్నాను. తర్వాత పూజ గదిలో కూడా ఇవన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నాను. నెక్స్ట్ పువ్వులు అయితే ముందు రోజే తెచ్చి పెట్టేసుకున్నాము. ఇప్పుడు వీటిని కూడా దండల్లాగా అయితే గుచ్చేసుకోవాలి. మనీ అయితే కొన్ని పిక్స్ కూడా తీసాడు నాకు ఇలా. తర్వాత నేనైతే ఇలా గుచ్చడం అయితే స్టార్ట్ చేశాను. డైలీ వీడియోస్ తీయాలి, అప్లోడ్ చేయాలి అని నాకు ఉంటుంది. కాకపోతే వీడియోస్ తీయడానికి అయితే ఎవరు ఉండరు కదా. ఇలా ఫెస్టివల్స్, హాలిడేస్ ఉన్నప్పుడు ఏంటంటే ఎవరైనా హెల్ప్ చేస్తుంటారు. సో అప్పుడు ఈజీగా ఏంటంటే వీడియోస్ అనేవి క్యాప్చర్ చేయొచ్చు, అలానే పోస్ట్ చేయడానికి కూడా వీలుగా ఉంటుంది. నేను అనుకుంటున్నాను ఇక్కడ నుంచి అయితే వీడియోస్ పెడదామని చెప్పి రెగ్యులర్గా, చూడాలి ఎంతవరకు అవుతుందో. అలానే వీటన్నిటిని దండలు చేసేసిన తర్వాత మళ్ళీ అయితే చూపిస్తాను. పువ్వులు గుచ్చేటప్పటికే చాలా టైం పట్టేసింది. ఇంకా దేవుడి దగ్గర సామాన్లు ఉన్నాయి కదా, వీటిని కూడా తీసి పెట్టాను వాష్ చేద్దామని. కొంచెం చింతపండు, సాల్ట్, అలానే సబీనా పౌడర్తో అయితే వాష్ చేస్తాను. మాకైతే ఇక్కడ బోర్ వాటరే ఉన్నాయి ప్రెసెంట్. మంచినీళ్ళు అయితే పాతింటి దగ్గర నుంచి తెచ్చుకుంటున్నాము. సో ఇక్కడ మంచినీళ్ళతో అయితే నీట్గా ఇలా వాష్ చేసేసి పెట్టాను. ఫ్లవర్స్ సరిపోలేదని ఇంకా ఫ్లవర్స్ అయితే తెచ్చారు. సో పువ్వులన్నీ అల్లేసిన తర్వాత ఇలా అయితే కట్టేసాము. చూసారు కదా, కింద నుంచి టూ ఫ్లోర్స్ వరకు కట్టాము. పైన మా తోటికోడలు వాళ్ళు కట్టుకున్నారు. అలానే టూ ఫ్లోర్స్ మాకు, టూ ఫ్లోర్స్ వాళ్ళకనమాట. డూప్లెక్స్ కదా లోపటి నుంచి. సో ఇలా ఈ విధంగా మొత్తం గుచ్చేసి ఇలా ఈ విధంగా కట్టాము సింపుల్గా. లోపల కూడా ఇలా చిన్న దండ కట్టాను. అలానే పైన గుమ్మం దగ్గర ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇలా ఈ విధంగా కట్టాము. కానీ తర్వాత అయితే తీసేసాము, ఎందుకంటే మెస్ డోర్ పెట్టడానికి వాళ్ళు వచ్చి ఈరోజే ఫిట్ చేశారు. సైడ్కి మాత్రమే పెట్టాము. మెస్ డోర్ పెడితే ఫ్లవర్స్ ఫుల్గా డెకరేట్ చేయడానికి ఉండదు. అలానే దీపాలు కూడా రెడీ చేసేసుకున్నాను. ఆఫ్టర్నూన్ ఏమి షూట్ చేయలేదు. లంచ్లోకి అయితే నేను బగారా రైస్ అలానే చికెన్ కర్రీ చేశాను. నేనైతే తినను, ఈవినింగ్ పూజ చేసుకుని ఆ తర్వాత తింటాను చికెన్. ఆ తర్వాత గారెలు కూడా వేసాను. ఇంకా ఈవినింగ్ టైం అయింది కదా, పూజ అయితే స్టార్ట్ చేసేసాను. దేవుడి దగ్గర అంతా కూడా ఇలా ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఇలా స్వీట్స్ అది పెట్టి చాలా సింపుల్గా అయితే ఇలా ఈ విధంగా పూజ చేసుకున్నాను. కొత్తింట్లో ఇలా సెపరేట్గా పూజ గది ఉంది చిన్నగా. ఈ పూజ గది అంటే నాకు చాలా ఇష్టం. నేను ఎప్పటి నుంచి అనుకునేదాన్ని పూజ చేసుకోవడానికి ఇలా సెపరేట్గా ఒక చిన్న గది ఉండాలని. నా కోరిక అయితే ఇప్పటికి నెరవేరింది. నేను చాలా హ్యాపీ. అలానే దేవుడి దగ్గర పూజ చేసుకున్న తర్వాత గుమ్మం దగ్గర కూడా దీపాలు అయితే పెట్టేశాను ఇలా ఈ విధంగా. అలానే మెయిన్ గేట్ దగ్గర కూడా అత్తయ్య వచ్చారు. ఈలోపు దీపం పెట్టేసి కొబ్బరికాయ అయితే కొట్టారు.
మా ఇంటి దగ్గర ఏంటంటే బాగా గాలి వేసేస్తుంది. సో గాలికి దీపాలు గుణమవ్వకుండా నేనైతే ఇలా ఈ విధంగా అట్టపెట్టెలు ఉంటాయి కదా డ్రెస్సెస్వి, ఆ అట్టపెట్టెలని ఇలా ఈ విధంగా తయారు చేసి పెట్టాను. అయితే చాలా బాగా పనిచేసాయి అన్నమాట. అంత గాలికి ఏం కొనమవ్వలేదు. అప్పుడప్పుడు ఒక్కొక్కసారి అలా గుణమైతే నేనైతే వెంటనే వెలిగించేదాన్ని. చాలా గాలి అన్నమాట. సో ఈ ట్రిక్ అయితే చాలా బాగా పనిచేసింది. అలానే చూసుకుంటూ ఉండాలి, అలా పెట్టేసి కూడా ఎక్కడికి వెళ్ళిపోకూడదు, ఎందుకంటే దీపాలతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత దేవుడి దగ్గర ఇలా ఈ విధంగా నేను కాకర పువ్వు అయితే వెలిగిస్తున్నాను. ఎవ్రీ ఇయర్ ఇలానే చేసుకుంటాము. సో ఈ ఇయర్ కూడా ఇలానే దేవుడి దగ్గర కాకర పువ్వు అయితే వెలిగిస్తున్నాను. మనీ ఇక్కడ వీడియో తీస్తున్నాడు. దీపావళి అంటే నాకు చిన్నప్పటి నుంచి కూడా చాలా స్పెషల్ అనమాట. చిన్నప్పుడు నాన్నని అడిగేదాన్ని క్రాకర్స్ కొనివ్వమని. అలానే డ్రెస్ కావాలా క్రాకర్స్ కావాలా అంటే ముందు డ్రెస్ కావాలని అడిగేదాన్ని. డ్రెస్ కొనిచ్చిన తర్వాత క్రాకర్స్ కొనిచ్చేవారు. కంపల్సరీ నాకైతే ఎవ్రీ దీపావళికి కొత్త డ్రెస్ అయితే కొనిచ్చేవారు అనమాట. చిన్నప్పటి నుంచి కూడా నాకు దీపావళి అంటే చాలా స్పెషల్. మ్యారేజ్ అయిన తర్వాత కూడా మా హస్బెండ్ అయితే ఎవ్రీ ఇయర్ కూడా శారీ కొనిస్తారు. సో నా దీపావళి అలా కంటిన్యూ అవుతుంది. ఈ ఇయర్ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం దీపావళిని. చూసారు కదా, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.